రాష్ట్రంలో నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంట్లో ఉన్నాయని తెలంగాణ అభివృద్ధి చెందుతుందని అంటేనే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మూలంగానే దేశం రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మెదక్ జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడు మల్లేష్ గౌడ్ అన్నారు ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ పదవీ బాధ్యతలను సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు స్వీకరించారు అనంతరం పార్టీ కార్యకర్తలు నాయకులు ఆయనను ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని తెలిపారు తనను మెదక్ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక చేసిన రాష్ట్ర పార్టీ నాయకుడు కిషన్ రెడ్డి మెదక్ ఎంపీ రఘునందన్ జిల్లా మాజీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ బీజేపీ నాయకుల కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా జిల్లా మాజీ అధ్యక్షుడు గడం శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లోని బడుగు బలహీన వర్గాలు రైతులకు మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని అన్నారు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి వాటా ఇవ్వలేదనే సాక్తో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీపై విమర్శలు చేయడం సిగ్గు చేయడని తెలిపారు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని సంక్షేమ పథకాలు రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అందుతున్నాయన్నారు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ప్రజలు బలపరుస్తున్నారని ఆయన తెలిపారు అనుకుంటా అందరం కూడా కలిసిమె పనిచేసి అందరం పార్టీ కోసం కృషి చేద్దాం మరి ఇలా నరేంద్ర మోడీ గారు భారతదేశంను మరి ఏ ఏ రీతిలో తీసుకుపోయిండు ప్రపంచంలో మంచి స్థానంలో మనల్ని ఉంచగలిగిండు మరి ఇలా గ్రామాలలో కూడా చూసుకున్నట్టయితే ఏ గ్రామంలో చూసినా కానీ నరేంద్ర మోడీ ఇచ్చిన సంక్షేమ పథకాలే తప్ప ఈ రాష్ట్ర నాయకులు కానీ ఈ కుటుంబ పాలన కానీ ఎక్కడ కూడా ప్రజలకు ఏమి చేయలేదు మరి ప్రతి సమ ప్రతి సంవత్సరాలు మరి వాళ్ళు చేసిరు బిఆర్ఎస్ వాళ్ళు చేసిరు ఇప్పుడు సంవత్సరం మరి కాంగ్రెస్ వాళ్ళు చేస్తురు ఇదంతా కూడా కుటుంబ పరిపాలన మరి రాష్ట్రాన్ని మొత్తం కూడా దోపిడీ పాలన చేసిర్రు మరి రాష్ట్రాన్ని దోసుకున్నారు తప్ప ప్రజలకు మేలు అంటే కేవలం మన నరేంద్ర మోడీ గారు మరి పార్టీలు ఏమీ చేస్తలేవు మళ్ళా ఈరోజు ఒక కొత్త కథ అల్లి రాష్ట్ర బడ్జెట్ బడ్జెట్ కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదని ఒకటి లేవనెత్తి ఎందుకంటే టైం పాస్ విషయాలు వాళ్ళు ఇస్తాన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా మరి డబ్బు లేక సతమతం అవుతూ కేంద్రం నుంచి ఏమొస్తాయి దాన్ని లాక్కొని తిందామనే రీతిలో ఉండి కూడా మళ్ళీ ఇవాళ రూళ్ళ మీదకి వచ్చి నరేంద్ర మోడీ గారిని బదిలం చేసే పరిస్థితికి వచ్చింది ఇది ప్రజలందరూ కూడా గ్రహిస్తుడు నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఏం చేసిండు అనేది ప్రతి విషయం కూడా ప్రజలకు అర్థమైపోయింది ఇప్పుడు వచ్చే ప వచ్చేది కూడా మరి భారతీయ జనతా పార్టీ మరి అధికారంలోకి వస్తుంది మరి ప్రతి పది సంవత్సరాలు వాళ్ళు చేసిన చూసి ఇప్పుడు వీళ్ళన్ని కూడా అబద్ధం ఆడుతున్నారు కాంగ్రెస్ పరిపాలన సంవత్సరం నడ సంవత్సరం నడ కూడా ఇంత కాలేదు కానీ కాంగ్రెస్ చేసిన తప్పిదాలు మొత్తం ప్రజలకు అర్థమైపోయినాయి మరి మనము బీజేపీ పార్టీ కూడా మరి నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొని మనం ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మన మెదక్ జిల్లా నాయకులకు నర్సాపూర్ అందరికీ కూడా పేరు పేరున నమస్ బడ్జెట్ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు న్యాయం చేసే విధంగా ముఖ్యంగా వ్యవసాయదారులకు మహిళలకు యువకులకు అన్ని వర్గాల వారికి పెద్దపీట వేసి ఎన్నడూ లేని విధంగా పెట్టినటువంటి ఈ బడ్జెట్కు ఈ బడ్జెట్ చూసి ఓర్వలేక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వారు నిరసన కార్యక్రమాలు చేపట్టడం చాలా బాధాకరం ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెడితే వీళ్ళు నిరసన కార్యక్రమాలు ఎందుకు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటే ఈ బడ్జెట్ వలన భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరూ కూడా వస్తూ ఉన్నారు మరి దాన్ని దారి మళ్లించడానికి వీళ్ళు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు పన్ను రాయితీ ఇచ్చిందో ఇది అందరూ కూడా గర్వించదగినటువంటి విషయం వ్యవసాయదారులకు కిసాన్ క్రెడిట్ కార్డు పేరు మీద మరి మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు మరి అదేవిధంగా మహిళలకు ఉద్యోగులకు యువకులకు అన్ని వర్గాల వారికి న్యాయం చేకూరేలా బడ్జెట్ ఉంది